హరే కృష్ణ. ఇదైతే సాటర్డే శనివారం రోజు తీసిన వీడియో. అంటే పండక్కి వచ్చే ముందు శనివారం రోజు పెద్దలకి పెట్టుకుంటారు కాబట్టి ఆ రోజు ఇంక తీసిన వీడియో. ఈరోజైతే నేను గుడికి అయితే వెళ్ళను, కృష్ణయ్య గుడికి. నాకు ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, మా మావయ్య గారికి పెట్టుకోవాలి, అందుకని ఇంక ఇంట్లో పూజ అది ఉంది. అదే అలాగే మా మావయ్య గారికి అని తీసుకున్న బట్టలు అండి ఇవి. అలాగే మా నాకు పని ఆంటీ ఉన్నారు, ఆవిడకి కూడా ఒక చీర తీసుకున్నాను. తను క్రిస్టియన్ అంట. సో అమ్మవారి దగ్గర అట్లా ఏం పెట్టమాకమ్మా అని అంది. పెద్దల ప అంటే మనకి పెద్ద పండగ కాబట్టి ఆవిడ కూడా ఒక చీర ఇస్తే మంచిగా ఉంటుంది కదా అని తనకి ఒక చీర తీసుకున్నాను. ఇల్లంతా నీట్గా అయిపోయింది. నాకేమో ముగ్గులు పిచ్చి, ఆ ముగ్గులు ఏమో ఇంట్లో వేసినా కూడా కనపడవు అనమాట. ఇంక ఇక్కడైతే స్టవ్ అంతా కడిగి తుడుచుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఇదంతా కూడా పని నాకు ఫైవ్ థర్టీ టైంలో చేసుకుంటున్నాను నేను. ఇంక ఇక్కడైతే మా మామయ్య గారి ఫోటో అంతా శుభ్రంగా తుడిచేసి పసుపు గంధము బొట్టు అది పెట్టుకుంటున్నాను. ముందు రోజునైతే బట్టలు అలాగే పూజకి సంబంధించిన సామాగ్రి అంతా తెచ్చుకొని నేను ఇంట్లో పెట్టుకున్నాను కాబట్టి ఇంకా అవన్నీ ఇప్పుడు టేబుల్ మీద ఏర్పాటు చేసుకుంటున్నా. నాకు తెలిసినంతలో నాకు ఎంతవరకు అయితే నేను చేయగలను అనేది అంతవరకే చేసేసి ఇంకా పూజ చేసుకున్నాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి మా నాన్న వాళ్ళు మా నాయనమ్మకి అట్లా పెడతా ఉంటారు కాబట్టి మా పెదనాన్నకి మా నాయనమ్మకి అందరికీ పెట్టుకుంటారు వాళ్ళు. అవి చూసి నాకు తెలుసు కాబట్టి నేను చేసుకుంటున్నాను. ఇది నాకు ఎంతవరకు నాకు ఒక తృప్తి అనేది ఉంటుంది నా మనసుకి. ఎలా అంటే ఇది చేసుకున్నాను, బాగుంది, నాకు నచ్చింది అంటే ఏదో హంగులు ఆర్భాటాలు తీసుకొచ్చి పెద్ద పెద్ద నాన్ వెజ్ వంటలు వేసేసి ఏదో ఆడంబరంగా చేసుకునే కన్నా నా తృప్తిగా నేను ఆయనకి ఎంతవరకు అయితే నా అంతవరకు చక్కగా ప్రసాదాలు చేసుకొని పెట్టుకోవాలనుకున్నాను. తృప్తిగా పెట్టుకున్నాను. నాకు చాలా హాయిగా అనిపించింది. అలాగే మా మామయ్య గారు చనిపోయింది జనవరి ఇరవై రెండో తారీఖు. ఆ రోజు కూడా నేను ఇంట్లో పొంగల్ చేసుకుంటానన్నమాట. ఇంక ఇక్కడైతే పొంగల్ ప్రిపేర్ చేశాను. ఇంకా గారెలు వేయాలి, పులిహోర చేయాలి, ఇట్లా ఆదరబాదరగా పనులన్నీ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే నేను ఊరు కూడా వెళ్దాం అనుకుంటున్నా పండక్కి. ఇంకా విజయవాడలో ఇల్లు అంతా క్లీన్ చేసేసుకొని మా ఒక వన్ వీక్ దాకా ఇటు చూసే పరిస్థితి ఉండదు కాబట్టి ఇంట్లో ఉన్న సరుకులు కాయగూరలు అన్నీ తీసేసేసి శుభ్రంగా, సరుకులు అంటే పెద్దగా ఏముండవు, అట్ల పిండి ఇడ్లీ పిండి ఇలా ఉంటాయి, అవి కూడా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిపోవడమే. ఇంకా ఏంటంటే మా పాప కూడా గుంటూరే వస్తుంది కాబట్టి తను హైదరాబాద్ నుంచి అటు వస్తానంది. సో ఇంకా రెడీ అయిపోవాలి, అంత ఆదరబాదరగా ఉంటుంది కాబట్టి ఇంక ఈ పనులు అయితే రెడీ చేస్తున్నా. నేను లెంత్ వీడియోలు చేసి చాలా రోజులైంది.
ఇంకా చేద్దామా అని ట్రై చేస్తున్నా, చూడాలి ఎంతవరకు. నేను కొన్ని తీసుకున్నాను వీడియోస్ కోసం, అలాగే ఫోన్ కూడా కొత్తది తీసుకున్నాను, ఫోన్ చూపించలేదు. సో అన్నీ నేను వీడియోలు పెడతాను. ట్రైపాడ్ ఒకటి తీసుకున్నా, స్పీకర్స్ తీసుకున్నాను, అట్లాగే ఫోన్ కూడా కొత్తది ఒకటి తీసుకున్నా. ఫోన్ తీసుకుని కూడా చాలా రోజులైంది, ఇంకా ట్రై చేయాలి. ఇంతకుముందు చాలా పాత ఫోను, డొక్కు ఫోన్ ఒకటి తీసుకొని నేను వీడియోలు తీయడం జరిగింది. ఇక్కడి నుంచి కొత్త ఫోన్లోనే వీడియోలు వస్తాయి అన్నమాట. నా ఛానల్ నిజంగా చెప్తున్నా, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఓల్డ్ వీడియోలు కూడా చూడండి. కంటెంట్ అనేది నేను ఎంతవరకు ఎంతవరకు ఇవ్వగలను లేదో నాకు తెలియదు. నాకు వీలైనంత వరకు మ్యాక్సిమం ట్రై చేస్తాను. నా ఓల్డ్ వీడియోలు కూడా చాలా ఉన్నాయి. ఇట్ మైసూర్ వెళ్ళి కానీ అట్లా చాలా వీడియోలు, లెంత్ వీడియోలు ఇప్పుడు ఉన్నాయన్నమాట. చూడాలి, అవి నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ అయితే ఇంకా పులిహోర అవన్నీ రెడీ చేసేసుకొని చాలా చాలా ఆతురుబాతురుగా అయిపోతుంది పని అంతా. ఇంకా ఒక విషయం ఏంటంటే, నేను ఒక షార్ట్ వీడియో పెట్టా, అది ఎందుకో యూట్యూబ్ తీసుకోవట్లేదు. అంటే కాపీ రైటింగ్ ఏంటో అంటే స్ట్రైక్ లాంటిది పడింది. అదేంటనేది దాంట్లో ఏం మిస్టేక్ ఉందనేది నాకు అర్థం కాలేదు. త్రీ డేస్ ఏ వీడియో పెట్టినా తిరిగి వెనక్కి వచ్చేస్తుంది, తీసుకోలేదు. నా నెక్స్ట్ వీడియోలో చెప్తా అదేంటనేది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Hare Krishna.